అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈరోజు 118 నియోజకవర్గాలకు సంబంధించి ఫస్ట్ లిస్ట్ చెప్పారు. దీనిలో 94 టీడీపీ అనౌన్స్ చేసింది అఫీషియల్గా. జనసేన పార్టీ ఏమో 6 పేర్లు చెప్పారు, 5 నియోజకవర్గాలకు పేర్లు చెప్పారు. మిగిలిన 19 కూడా ఒక 2 రోజుల్లో అనౌన్స్ చేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే ఈ ఫస్ట్ లిస్ట్లో భాగంగా సీటు రాని నియోజకవర్గాలు అంటే చెప్పని నియోజకవర్గాలు ఏమున్నాయి, ఆ నియోజకవర్గాలు ఎందుకు ఆపారు అనేది ఒక కీలకమైన అంశం. సో అది మనం జిల్లాల వారీగా చెప్తున్నాం, జిల్లాల వారీగా ఏ ఏ నియోజకవర్గాన్ని ఎందుకు ఆపారు అని. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గురించి మాట్లాడదాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 15లో భాగంగా ఫస్ట్ లిస్ట్లో తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్ట్లో 6 నియోజకవర్గాల పేర్లు చెప్పారు. ఆచంట పితాని సత్యనారాయణ గారు, పాలకొల్లు నిమ్మల రామానాయుడు గారు, ఉండి మంతెన రామరాజు గారు, తణుకు ఆరుమిల్లి రాధాకృష్ణ గారు, ఏలూరు బడేటి రాధాకృష్ణ గారు, చింతలపూడి సొంగ రోషన్ కుమార్, ఇవి చెప్పారు. సో మరి మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి అంటే మిగిలిన 9 ఎందుకు ఆపారు అనేది ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ గోపాలపురంలో వెంకటరాజు, మద్దిపాటి వెంకటరాజు ఎప్పుడో ఆయన ఇన్ఛార్జిగా ప్రకటించారు దాదాపుగా 2 ఏళ్ల కిందట. పైగా ఆయన చంద్రబాబు గారికి సన్నిహితుడు, చంద్రబాబు గారికి ఆయన అంటే చాలా ఇష్టం. మరి ఆయన పేరు ఫస్ట్ లిస్ట్లో ఎందుకు రాలేదు అని చాలామంది అడుగుతున్నారు. సో ఇక్కడ ఒక కాంట్రవర్సీ ఉంది. ఒక బలమైన వర్గం ఆయన్ను వ్యతిరేకిస్తోంది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు సర్ది చెప్పి ముప్పిడి వెంకటరాజు గారి అభ్యర్థిత్వాన్ని కన్ఫర్మ్ చేయడానికి ఆపారు. అభ్యర్థి అయితే ఆయనే, వెంకటరాజు గారే, ముప్పిడి వెంకటరాజు కాదు, మద్దిపాటి వెంకటరాజు అనుకుంటా. సో ఆయనే అభ్యర్థి అయితే ఆయనే, మార్పు ఉండదు. సో అందుకు గోపాలపురం ఆగింది. ఇక అందరికీ షాక్ కొట్టే అంశం ఏంటంటే దెందులూరు సీటు ఎందుకు ఆపారు అనేది. యాక్చువల్లీ చింతమనేని ప్రభాకర్ గారు 2 టైమ్స్ ఎమ్మెల్యే, ఆయన కాకుండా ఇంకెవరికి ఇక్కడ టీడీపీ సీటు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ఆయన సీటును కూడా ఎందుకు ఆపారు అంటే ఇక్కడ కూడా అదే రీజన్, ఆయన్ను ఒక బలమైన వర్గం వ్యతిరేకిస్తోంది. కొంతమంది టీడీపీలోనే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఆయనకు వ్యతిరేకంగా ఒక వర్గం ఉంది. సో వాళ్ళతో మాట్లాడి అప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి పేరు అనౌన్స్ చేయాలి అనేది పార్టీ ఆపింది. సో ప్రభాకర్ గారికి ఆల్టర్నేటివ్ లేరు ఈ నియోజకవర్గంలో. టీడీపీకి ప్రభాకర్ గారికి ఆల్టర్నేటివ్ ఇంకెవరూ లేరు, ప్రభాకర్ గారికి ఇవ్వాల్సిందే. కాకపోతే కొంచెం ఇలా ఫస్ట్ లిస్ట్లో ఆపడం వల్ల ప్రభాకర్ గారు ఏమైనా కాస్త మెత్తబడతారు, అవతలతో మాట్లాడుకుంటారు, నియోజకవర్గంలో గ్రూపులు లేకుండా సర్దుబాటు చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఆపారన్నమాట. సో దెందులూరు ప్రభాకర్ గారికే ఇస్తారు.
వేరే ఆప్షన్ అయితే ఉండదు. ఇక ఉంగుటూరు కూడా ఆపారు. యాక్చువల్లీ ఉంగుటూరు కూడా ఆపాల్సిన పేరు కాదు, గన్ని వీరాంజనేయులు గారు, ఆయన తప్ప ఇక్కడ వేరే ఆప్షన్ లేదు. సో అలాగే ఆ పేరు ఎందుకు ఆపారా అనేది డౌట్. ఉంగుటూరు వీరాంజనేయులు గారికే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. యాక్చువల్లీ ఏలూరు డౌట్గా ఉన్నది, ఏలూరు ప్రకటించారు. ఏలూరు యాక్చువల్లీ జనసేన అడుగుతుంటే ఏలూరు సీటు ప్రకటించారు. సో ఇక ఇక్కడ ఆపింది నరసాపురం, జనసేన సీటు బొమ్మిడి నాయకర్కు ప్రకటిస్తారు. భీమవరం పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారు. తాడేపల్లిగూడెం జనసేన టీడీపీ ఇద్దరు ఆశిస్తున్నారు, మేబీ జనసేన పార్టీకే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక నిడదవోలు నియోజకవర్గంలో టీడీపీలోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, సో అందుకని ఆపారు. ఇక కొవ్వూరు సీటు పరిస్థితి కూడా అంతే, టీడీపీలో 3-4 గ్రూపులు ఉన్నాయి. సో ఒకరికి ఇస్తే ఒకరు సహకరించట్లేదని మేబీ అది జవహర్ గారికే ఇవ్వచ్చు, కానీ కాస్త ఆపారన్నమాట. సో ఈ జిల్లాలో ఆపిన సీట్లు అయితే అవి మొత్తం 9లో గోపాలపురం ఒకటి చెప్పుకున్నాం, దెందులూరు ఒకటి చెప్పుకున్నాం, అలాగే ఉంగుటూరు ఒకటి చెప్పుకున్నాం, భీమవరం, నరసాపురం, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, నిడదవోలు. సో క్లియర్ కదా. ఇవాళ ఈ జిల్లాకు సంబంధించి అందుకే ఆపారన్నమాట. ఇలా వేరే రీజన్స్ అయితే ఏమీ లేవు. జనసేన ఫస్ట్ లిస్ట్లో భీమవరం సీట్ వచ్చేస్తుంది, నరసాపురం వచ్చేస్తుంది, మేబీ తాడేపల్లిగూడెం కూడా వచ్చేయచ్చు పేర్లు జనసేన పార్టీ ప్రకటించబోయే లిస్టులో. టీడీపీ నెక్స్ట్ లిస్టులో గోపాలపురం వచ్చేస్తుంది, దెందులూరు వచ్చేస్తుంది, ఉంగుటూరు వచ్చేస్తుంది. ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్స్ అయితే ఏమీ ఉండవు. మేబీ కొవ్వూరు, నిడదవోలే కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదే జిల్లాలో పోలవరం నియోజకవర్గం ఒకటి ఆపారు, పోలవరం సీటు కూడా ఆపారు. సో మొత్తం 6 చెప్పి 9 ఆపారు కదా. ఆ 9లో జనసేన పార్టీకి 3, 4 ఉంటాయి. అవి పోగా మిగిలినవి మనం అన్నీ చెప్పుకున్నాం. ఇప్పుడు పోలవరం సీట్లో కూడా టీడీపీలో 2-3 గ్రూపులు ఉన్నాయి. మాజీ ఎమ్మెల్యే మొడియం శ్రీనివాస్ గారు, అలాగే కొత్తగా ప్రజెంట్ ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు. సో అందుకని ఇక్కడ కూడా ఆపారు. అది కూడా క్లారిటీ తీసుకొని ఈ నియోజకవర్గాన్ని అనుకుంటున్నారు. మేబీ ఈ నియోజకవర్గాన్ని జనసేన పార్టీ కూడా ఆశిస్తుంది. మేబీ ఇక్కడైతే కొంచెం లేట్ అవ్వచ్చు. Thank you.